No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Back to news. వరుస బాంబు బెదిరింపులు టెన్షన్ పెడుతున్నాయి. స్కూళ్లు, హాస్పిటల్స్, ఎయిర్పోర్టులకు ఇలా నెల రోజుల నుంచి వస్తున్న బెదిరింపు మెయిల్స్ భయాందోళనకు దారితీస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ నుంచి మొదలు పెడితే కాన్పూర్ వరకు వందలాది స్కూళ్లకు బాంబు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, మెయిల్స్ వస్తున్నాయి. ఇందులో కొన్ని ఫేక్ అని నిర్ధారణ కాగా మరికొన్ని మెయిల్స్ మాత్రం రష్యన్ సర్వర్స్ నుంచి వస్తున్నట్లు తేలింది. అసలు ఉగ్రముప్పు ఉందా? అటెన్షన్ డైవర్షనా? ఆకతాయిల పనా? ఇంతకీ ఏం జరుగుతోంది? Watch this story.
ఢిల్లీ నుంచి కాన్పూర్ వరకు వరుస బాంబు థ్రెట్లు. ఉలిక్కి పడుతోన్న విద్యార్థులు, తల్లిదండ్రులు. రష్యన్ సర్వర్ నుంచి అరబిక్ భాషలో మెయిల్స్. స్కూళ్లు, హాస్పిటల్స్కు బాంబు థ్రెట్లు రావడం ఆందోళన కలిగిస్తోంది. లేటెస్ట్గా కాన్పూర్లోని పది స్కూళ్లకు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. దీంతో స్టూడెంట్స్, పేరెంట్స్ అంతా ఉలిక్కిపడ్డారు. విద్యార్థులు, స్కూల్ సిబ్బందిని ఇళ్లకు పంపించేసి బాంబ్ స్క్వాడ్స్ టీమ్స్ తనిఖీలు చేశాయి. ఎలాంటి పేలుడు పదార్థాలు లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు పోలీసులు. అయితే బాంబు బెదిరింపు మెయిల్స్ పై ఆరా తీసి రష్యాలోని సర్వర్ల ద్వారా వచ్చినట్లు గుర్తించారు. స్కూళ్లకు బాంబు బెదిరింపులపై సైబర్ సెల్ విభాగం దర్యాప్తు కంటిన్యూ చేస్తోంది. మంగళవారం బెంగళూరులోని ఎనిమిది స్కూళ్లకు బాంబు బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయి. గతవారం కూడా నగరంలోని ప్రముఖ హాస్పిటల్ చైన్ అండ్ సెయింట్ ఫిలోమినాకు బాంబు బెదిరింపు వచ్చింది. అయితే ఈ బెదిరింపు ఈమెయిల్స్ అన్నీ ఫేక్ అని తేలింది. ఢిల్లీలోని తీహార్ జైలుకు కూడా బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. దేశ రాజధానిలోని పలు హాస్పిటల్స్కు థ్రెటనింగ్ మెయిల్స్ చేశారు దుండగులు. Bomb disposal squad, bomb detection team తనిఖీలు చేసి ఏమీ లేదని తేల్చాయి. సోమవారం Jaipur లోని యాభైకి పైగా బడులకు ఇలాంటి ఈమెయిళ్లొచ్చాయి. ఈ ఈమెయిల్స్ రష్యన్ సర్వర్ల నుంచి వచ్చినట్లు గుర్తించారు పోలీసులు. దేశ రాజధాని ఢిల్లీ నుంచి మొదలైంది ఈ బాంబు బెదిరింపుల హడావుడి. ఢిల్లీలో ఏకంగా వందకు పైగా స్కూళ్లకు గత నెలలో బెదిరింపులొచ్చాయి. అది మర్చిపోకముందే గుజరాత్లోని అహ్మదాబాద్లో స్కూళ్లకు బాంబు థ్రెటనింగ్ మెయిల్స్ వచ్చాయి. ఢిల్లీలో నూట యాభైకి పైగా స్కూళ్లకు బాంబు బెదిరింపులు వస్తే డాగ్ స్క్వాడ్స్ తనిఖీలు చేసి ఏమీ లేదని తేల్చారు. ఢిల్లీలో స్కూళ్లకు మెయిల్స్ వచ్చిన ఐపీ అడ్రస్ను ట్రేస్ చేశారు పోలీస్ అధికారులు. రష్యన్ ఐపీ అడ్రస్ నుంచి తౌహీద్ అనే ఐడి నుంచి అరబిక్ భాషలో మెయిల్ వచ్చినట్లు గుర్తించారు. సవారీం అనే పదంతో మెయిల్ వచ్చిందని, సవారీం అంటే అరబిక్లో కత్తుల ఘర్షణ అని అర్థమని అంటున్నారు అధికారులు. ఇస్లామిక్ ప్రచారం కోసం రెండు వేల పద్నాలుగు నుంచి ఐఎస్ ఈ పదాన్ని ఉపయోగిస్తుందని నిఘా వర్గాలు చెబుతున్నాయి.
అహ్మదాబాద్ స్కూళ్లకు కూడా రష్యన్ సర్వర్ నుంచి బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చాయని చెబుతున్నారు పోలీస్ అధికారులు. అరబిక్ భాషలో మెయిలుందని తెలిపారు. బాంబు బెదిరింపు మెయిల్స్ పై దర్యాప్తు చేస్తున్నారు. బాంబు బెదిరింపులు వచ్చిన ఢిల్లీ, Jaipur, బెంగళూరు, అహ్మదాబాద్, కాన్పూర్ స్కూళ్లలో ఏం దొరకలేదు. ఆకతాయిల పని అని పోలీసులు కాస్త రిలీఫ్ అయినా అసలు ఈ బాంబు బెదిరింపు మెయిల్స్ వెనక కథేంటో తేల్చే పనిలో పడింది సైబర్ సెక్యూరిటీ టీం. ఈ బెదిరింపులను లైట్ తీసుకోవాలా లేక పక్కా స్కెచ్ ప్రకారమే ఇలా వార్నింగ్ మెయిల్స్ పంపిస్తున్నారా అని తేల్చే పనిలో పడ్డారు. ఇది ఉగ్రవాదుల పనా లేక ఆకతాయిల నుంచి వచ్చిన ఫేక్ మెయిల్సా అని ఆరా తీస్తున్నారు. కొన్నేమో ఫేక్ అని తేలితే మరికొన్ని మాత్రం రష్యన్ ఐపీ అడ్రస్ నుంచి వచ్చిన మెయిల్స్గా నిర్ధారణ కావడం ఆందోళన కలిగిస్తోంది. మెయిల్స్ ను బట్టి ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదుల పనే అని స్పష్టతకు రాలేమంటున్నారు పోలీస్ అధికారులు. ఉగ్రవాదుల పేరుతో ఇంకెవరైనా మెయిల్స్ చేస్తున్నారా లేక టెర్రరిస్టులే మెయిల్ చేస్తున్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ మెయిల్స్ పంపింది ఉగ్రవాదులే అయితే ఎందుకు పోలీసులను అలర్ట్ చేస్తున్నట్లు, వాళ్ల లక్ష్యం వేరే ఏమైనా ఉందా, అటెన్షన్ డైవర్షన్ కోసమే ఇలా చేస్తున్నారా అని ఇంటర్నల్గా సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.